ట్రంప్ కి బిగ్ షాక్. భారత్ పై ట్రంప్ విధించిన సుంకాలపై అమెరికాలోని వ్యతిరేకత వెల్లువెత్తుతోంది. భారత్ పై సుంకాలను వ్యతిరేకిస్తూ ముగ్గురు సభ్యులు కాంగ్రెస్ లో తీర్మానం పెట్టారు. భారత్తో అమెరికాకు సుదీర్ఘమైన వ్యాపార వాణిజ్య భాగస్వామ్యం ఉందని, అలాంటి మిత్రదేశంపై సుంకాలు విధించడం తగదన్నారు.
ట్రంప్ సుంకాల బాదుడుపై అమెరికాలోనే వ్యతిరేకత వస్తోంది. భారత్పై 50% సుంకాలను అమెరికా చట్టసభ సభ్యులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. భారత్పై ట్రంప్ సుంకాలకు వ్యతిరేకంగా దిగువ సభలో ముగ్గురు సభ్యులు తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ సుంకాలు చట్టవిరుద్ధమని అన్నారు రాజా కృష్ణమూర్తి, రాస్ మార్క్. అమెరికాకు భారత్ సాంస్కృతిక, ఆర్థిక, వ్యూహాత్మక భాగస్వామి అని వాళ్ళన్నారు. ఈ సుంకాలతో ప్రజలపై భారం పెరుగుతోందని మండిపడ్డారు వారు. భారత్పై సుంకాల కారణంగా అమెరికా ప్రజలకు, నిపుణులకు ఇబ్బందికరమని కృష్ణమూర్తి అభిప్రాయపడ్డారు. అంతకుముందు బ్రెజిల్పై విధించిన అత్యవసర సుంకాలను ఉపసంహరించుకోవాలని సెనెట్లో కూడా ఉభయ పక్షాల మద్దతుతో ప్రయత్నం జరిగింది. తాజా తీర్మానం ముఖ్యంగా ఆగస్టు 27, 2025 నుంచి అమల్లోకి వచ్చిన అదనపు 25% సెకండరీ సుంకాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నార్త్ కెరోలైనాకు భారతదేశానికి మధ్య వాణిజ్య పెట్టుబడుల సంబంధాలు పటిష్టంగా ఉన్నాయని కాంగ్రెస్ సభ్యురాలు రాస్ పేర్కొన్నారు. భారతీయ కంపెనీలు తమ రాష్ట్రంలో బిలియన్ డాలర్లకు పైగా పెట్టుబడులు పెట్టి వేలాది ఉద్యోగాలను సృష్టించాయన్నారు. అయితే ట్రంప్ విధించిన చట్టవిరుద్ధమైన సుంకాలు ఇప్పటికే పెరుగుతున్న ధరలతో ఇబ్బంది పడుతున్న నార్త్ టెక్సస్ ప్రజలపై పన్నుభారం పెంచుతున్నాయని అన్నారు. ఈ సుంకాలు ప్రతికూలమైనవని, సప్లై చైన్ దెబ్బతీస్తాయని, అమెరికన్ కార్మికులకు హాని చేస్తాయని కృష్ణమూర్తి ఆందోళన వ్యక్తం చేశారు. భారత్ రష్యా నుంచి చమురు కొనుగోళ్లు కొనసాగించడంతో రష్యా ఉక్రెయిన్పై చేస్తున్న యుద్ధానికి సహకరిస్తుందని ఆరోపిస్తూ ట్రంప్ కొన్ని నెలల కిందట సెకండరీ సుంకాలను విధించారు. ఈ ఆర్థికపరమైన ఉద్రిక్తతలు ఇరు దేశాల రక్షణ, సాంకేతికత, భౌగోళిక రాజకీయ సహకారానికి కూడా సవాలుగా మారాయి. ఈ తీర్మానంతో కాంగ్రెస్ డెమోక్రాట్లు ఏకపక్ష వాణిజ్య విధానాలను ప్రశ్నించడం, వాణిజ్యపరమైన అధికారాన్ని తిరిగి కాంగ్రెస్కు తీసుకురావాలని ప్రయత్నించడం వంటి విస్తృత లక్ష్యాలను కలిగి ఉన్నాయని నిపుణులు అంటున్నారు. భారత్ నుంచి చేసుకునే దిగుమతులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 50% వరకు సుంకాలు విధించి అమలు చేస్తున్నారు. ఆర్థిక, భద్రతా సమస్యలకు సంబంధించి జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించి ట్రంప్ ఈ సుంకాలు విధించారు. ఈ సుంకాలకు ఇక ముగింపు పలకాలంటూ అమెరికా ప్రతినిధుల సభలో శుక్రవారం డెబోరా రాస్, మార్క్ వీసీ, రాజా కృష్ణమూర్తి తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. జాతీయ అత్యవసర ప్రకటన కింద తీసుకుంటున్న చర్యల అమలును ఇక ముగించాలి అనే లక్ష్యంతో ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ట్రంప్ చర్యలు అక్రమమని, అమెరికా కార్మికులు, వినియోగదారులు, భారత్ యుఎస్ ద్వైపాక్షిక సంబంధాలకు హానికరమని వారు పేర్కొన్నారు. ట్రంప్ సుంకాలకు వ్యతిరేకంగా తీర్మానాన్ని కాంగ్రెస్ స్వాగతించింది.
कि सेनेटर हैं, कांग्रेसमैन हैं, वो कह रहे हैं कि भारत के साथ जो रिश्ते बिगड़े हैं उसको सुधारना चाहिए और हम भी चाहते हैं कि इसमें सुधार हो, पर गले मिलाकर तो सुधार नहीं करेंगे ना। कूटनीति चुपचाप तरीके से करना चाहिए, धूमधाम तरीके से के नहीं। बहुत गहराई से हमें होमवर्क करना पड़ेगा। भारत हमारा दोस्त है, भारत के साथ अच्छे संबंध हैं और गहरे संबंध होने चाहिए। राष्ट्रपति ट्रंप की आलोचना हुई है अमेरिका में, ये बात सही है।
బ్రెజిల్పై విధించిన సుంకాలను రద్దు చేయాలనే ఉద్దేశంతో సెనేట్లో ఇప్పటికే డెమోక్రాట్లు, రిపబ్లికన్లు ఓ నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాన్ని కూడా డెబోరా రాస్, మార్క్ విసి, రాజా కృష్ణమూర్తి ప్రవేశపెట్టిన తీర్మానంలో ప్రస్తావించారు. అత్యవసర అధికారాల కింద దిగుమతి సుంకాలను పెంచేందుకు వీలుగా అమెరికా అధ్యక్షుడికి ఉన్న అధికారాలను నియంత్రించాలి అనే ఉద్దేశం కూడా ఈ తీర్మానంలో కనబడుతోంది. భారత్పై ఈ ఏడాది ఆగస్టు 27న విధించిన అదనపు 25% సెకండరీ డ్యూటీలను రద్దు చేయాలని ఈ తీర్మానం కోరుతోంది. ఈ సెకండరీ డ్యూటీల వల్లే International Emergency Economic Powers Act కింద భారత్ ఉత్పత్తులపై సుంకాలు 50%కి చేరాయి.